డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జయంతి సందర్భంగా ఈరోజు దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ అంబేద్కర్ గారి జయంతి వేడుకలు నిర్వహిస్తూ ఉంది. ఈ జయంతి వేడుకలు ఈ నెల ఇరవై ఐదవ తేదీ వరకు ప్రతి మండల కేంద్రంలో, జిల్లా కేంద్రంలో, నియోజకవర్గ కేంద్రాల్లో ఈ జయంతి వేడుకలు నిర్వహించబడతాయి. అంబేద్కర్ గారి యొక్క ఆశయాలను మా ప్రధాని నరేంద్ర మోదీ గారు ముందుకు తీసుకెళ్తూ ప్రతి ఒక్కరికి సమానత్వాన్ని అందించాలని, పేద ప్రజలందరినీ కూడా ఆర్థికంగా స్థితిమంతులను చేయాలని, ప్రతి ఒక్కరి యొక్క అభివృద్ధిని కాంక్షిస్తూ వారి ఆశయాలను, వారి యొక్క స్ఫూర్తిని నింపుకొని మరి ముందుకు తీసుకెళ్తున్నటువంటి మన ప్రధాని నరేంద్ర మోదీ గారు ఇవాళ ఈ యొక్క అంశాలను అన్నింటినీ కూడా అంబేద్కర్ గారి యొక్క ఆశయాలతో ఈ ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, ప్రతి బడుగు బలహీన వర్గాలకు ప్రతి ఒక్కరికి కూడా సమానంగా హక్కులు కల్పించాలని, సమానమైనటువంటి హక్కులు అందరికీ అందించాలని, అందరి అభివృద్ధే ధ్యేయంగా ఈరోజు పనిచేయాలని, అందరి ఆకా అందరి యొక్క అభివృద్ధిని, సమానత్వాన్ని ఆకాంక్షించినటువంటి అంబేద్కర్ గారి గారి యొక్క స్ఫూర్తితో ఇవాళ మన ప్రధాని నరేంద్ర మోదీ గారు మరి చేస్తున్నటువంటి పరిపాలన గ్రామ గ్రామాన అభివృద్ధి, ప్రజలందరికీ అభివృద్ధి, సంక్షేమంతో ముందుకు తీసుకెళ్తూ వికసిత్ భారత్ లక్ష్యంతో రెండు వేల నలభై ఏడు కల్లా మరి భారతదేశం వంద సంవత్సరాలు స్వతంత్రం వచ్చి పూర్తి చేసుకోబోయేటటువంటి సందర్భంగా వారి ఆశయాలతో, వారి స్ఫూర్తితో ప్రతి ఒక్కరిని ఆర్థికంగా స్థితిమంతులను చేస్తూ, ప్రతి గ్రామ గ్రామాన్ని అభివృద్ధి చేస్తూ, ప్రతి ఒక్క బలహీన వర్గాలను, బడుగు బలహీన వర్గాలను అభివృద్ధి చేసేటటువంటి లక్ష్యంతో ముందుకెళ్తున్నటువంటి ఈ దేశంలో వారి ఆకాంక్షలు నెరవేర్చాలని, అంబేద్కర్ గారి యొక్క ఆకాంక్షలు నెరవేరాలని ప్రజలు కోరుకున్నటువంటి తరుణంలో మరి ప్రతి ఒక్కరం కూడా మరి అంబేద్కర్ గారి యొక్క ఆశయాలను తీసుకొని ముందుకెళ్ళాలని చెప్పి ప్రతి ఒక్కరూ దీంట్లో సహకరించాలని, ఆ యొక్క స్ఫూర్తిని నింపుకొని ముందుకు కదలాలని చెప్పి కోరుకుంటూ మరి ఈ సందర్భంగా మరోసారి ప్రజలందరికీ కూడా అంబేద్కర్ గారి యొక్క జన్మదినోత్సవం సందర్భంగా మరి శుభాకాంక్షలు తెలియజేస్తాను.